నా కట్టడలను గైకొనువాడు బ్రతుకుతాడు, ఎందుకంటే నేను యెహోవాను. దేవుడు మాట్లాడుతున్న మాట ఇది. నేను ఉన్నవాడను అనువాడను అని మోషేకు దేవుడు సెలవిచ్చాడు. నిర్గమకాండం 3:14 మాట మనం చూస్తాం, నేను నేనే అని దేవుడు చెప్పాడు. చాలామంది అడుగుతూ ఉంటారు చిన్నపిల్లలు ప్రాముఖ్యంగా, దేవుణ్ణి ఎవరు కలుగు చేశారని. When God made everything, who made God అనే ప్రశ్న చాలామంది అడుగుతూ ఉంటారు. మనం చూస్తున్న సమస్తాన్ని దేవుడు కలుగు చేసినప్పుడు సకల చరాచర సృష్టినంతా కూడా దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ దేవుని చేత కలుగు చేయబడినప్పుడు దేవుణ్ణి ఎవరు కలుగు చేశారు, ఆయన్ని ఎవరు సృష్టించారు అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఒక మాట గమనించిన పిల్లరా, మీ పిల్లలు ఎప్పుడైనా మిమ్మల్ని ఆ ప్రశ్న అడిగితే మీరు చెప్పాల్సింది, దేవుణ్ణి ఎవరూ కలుగు చేయలేరు, ఏ ఒక్కరు నాశనం చేయలేరు, ఆయనకు ఎక్స్పైరీ డేట్ అనేది ఉండదు, ఆయన తనకు తానుగా ఉండువాడు, ఆయన తనకు తానుగా జీవించువాడు. God is self existent. మనము ఆయన మీద ఆధారపడి బ్రతుకుతున్నాం, ఆయన అనుమతితో మనం బ్రతుకుతున్నాం, ఆయన ద్వారా మనం జీవిస్తున్నాం. కానీ దేవుడికి ఎవరి అనుమతి అక్కర్లేదు, ఆయన ఎవరి మీద ఆధారపడాల్సిన వాడు కాదు. దేవుడు స్వయంభవుడు, తనకు తానుగా బ్రతకగలిగిన వాడు. God is self existent. ఒకవేళ మనం చేతులతో ఎవరినైనా క్రియేట్ చేశాము అంటే వాళ్ళు దేవుళ్ళు కాదని అర్థం. దేవుడు అనగా మనలను చేసినవాడు, మనలను కలుగజేసిన వాడు దేవుడు. అంతేగాని మనం చేసుకున్న వాళ్ళు కాదు దేవుళ్ళు అంటే. చాలామందికి ఈ విషయంలో సరైన అవగాహన లేక తమ చేతులతో తాము చేసుకున్న వాటినే ఆరాధన చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాస్తవానికి దేవుడు మనల్ని కలుగు చేశాడు అనే విషయానికి అవగాహనలోకి రాగలిగితే ఆ సృష్టికర్తైన దేవుణ్ణి మనందరం ఆరాధించడానికి నియమించబడ్డాం. ఆయన ఆరాధించడమే ఇన్ఫ్యాక్ట్ మానవ జీవిత పరమార్థం, మనిషి యొక్క కర్తవ్యం. ఏది పడితే అది, ఎవరిని పడితే అది ఆరాధించడానికి మనం నియమించబడలేదు. సృష్టికర్తన దేవుడు, మనలను కలుగు చేసిన దేవుడు, మనల్ని నియమించిన దేవుడు, మనల్ని రూపించిన దేవుణ్ణి మనం ఆరాధన చేయాలి.